మాఘ అమావాస్యను పురస్కరించుకుని నిర్వహించే జాతర మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ కమిటీ సభ్యులు కోరారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని కూడవెల్లి వాగు సమీపంలో గల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం వద్ద మాఘ అమావాస్యను పురస్కరించుకుని జాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని వెల్లడించారు. గత సంవత్సరం నుండి వాగు వద్ద స్వామివారి జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. బుధవారం రోజున జరిగే జాతర మహోత్సవానికి వచ్చే దుకాణదారులకు ఎలాంటి రుసుములు వసూలు చేయడం జరగదని ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఆసక్తి గలవారు జాతరలో దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు దుర్గారెడ్డి, అంజిరెడ్డి, గొల్ల రాములు, మల్లేశం గౌడ్, మల్లయ్య పలువురు పాల్గొన్నారు.
పూర్వకాలంలో ఇక్కడ మాఘమ అమావాస్య సందర్భంగా మిరుదొడ్డి సీతారామచంద్రస్వామి ఇక్కడికి వచ్చి దర్శనమిచ్చి ఇక్కడ మాఘ స్నానాలు చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకునే పద్ధతి ఉండే. అది డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం నుంచి అది పూర్తిగా బంద్ అయిపోయింది. తర్వాత ఈ మధ్యన నూతనంగా మిరుదొడ్డి గ్రామ ప్రజలంతా అనుకొని ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకొని ఇక్కడ మా సీతారామచంద్ర స్వామి వారికి ఒక తాత్కాలిక దేవాలయం నిర్మించి ఇక్కడ మళ్ళీ పునరుద్ధ జాతర పునరుద్ధామనుకుని ఏర్పాటు చేయడం అయింది గత సంవత్సరం. ఈ సంవత్సరం అది కొనసాగింపుగా మాఘమ అమావాస్య సందర్భంగా జాతర నిర్వహించి మాఘ స్నానాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే బహుశా వచ్చే సంవత్సరం వరకు భక్తులు సహకరిస్తే ఈ దేవాలయం కూడా ప్రతిష్టా కార్యక్రమం అవుతుంది. కాబట్టి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో ఈ జాతరకు విచ్చేసి స్వామిని దర్శించుకొని తరించాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
కురసీయం.
మిరుదొడ్డి గ్రామంలో పురాతనంగా మన మిరుదొడ్డి నుండే ఇక్కడనే జాతర జరిగేది. కానీ అప్పుడు చెక్ డ్యాములు అయ్యి వాగులో నీళ్ళు లేవట్ల ఇవతల అవతల రాకుండా అవతల ఇవతల రాకుండా గ్యాప్ ఏర్పడింది. కాబట్టి దాన్ని ఉద్దేశంలో దాన్ని ఆచరించి అప్పటి పురాతన ఎప్పుడైతే మిరుదొడ్డి వాగ్గడ్డకు మాఘమావాస్య జాతర జరిగిందో అదేవిధంగా మళ్ళీ మన మిరుదొడ్డి వాగ్గడ్డకు జాతర జరుపుకోవాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా అన్ని గ్రామాల ప్రజలు మంచి పురాతన దేవాలయం కాబట్టి ఇక్కడ పునరుద్ధరణ ప్రారంభం అవుతూ ఉంది. పోయినసారి తాత్కాలికంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు బుధవారం నాడు మాఘమావాస్య రోజున పొద్దున ఎనిమిది గంటల నుండి పూజా కార్యక్రమం ప్రారంభోత్సవం కాబోతూ ఉంది. కాబట్టి భక్తులు అన్ని గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసి ఈ యొక్క భగవంతుని ఆయుష్కు అందరూ కూడా అనుమతి కోరాలని చెప్పి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా అన్ని గ్రామాలలో కూడా ఈ యొక్క భగవంతుని ప్రార్థించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.